Hello friends, Telangana రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాల వారీగా టీజీ టెట్కి సంబంధించి షెడ్యూల్ రిలీజ్ అయింది. Commissioner and director of school education government of Telangana నుండి. సో ఇది అఫీషియల్ వెబ్సైట్ నుంచి తీసుకున్న అంశము. సో ఇక్కడ చూడవచ్చు ఎవరికి ఏ రోజు ఎగ్జామ్ ఉంది అనేది కూడా షెడ్యూల్ ఇక్కడ చూసుకోవచ్చు మనము. దీనికి సంబంధించిన ప్రెస్ నోట్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ ప్రెస్ నోట్ అనేది మనకు పద్దెనిమిదవ తారీఖు నాడు వచ్చింది. సో అందరు candidates T G TET twenty twenty four phase టూకి అప్లై చేసుకున్న వారికి వీరిని ఇన్ఫామ్ చేస్తున్నారు ఏంటంటే, సో పది రోజుల పాటు మొత్తం ఇరవై సెషన్లుగా జనవరి రెండవ తారీఖు నుంచి ఇరవై తారీఖు వరకు టెట్ ఎగ్జామ్ నిర్వహించబోతున్నాము. ఆ టెట్ ఎగ్జామ్ షెడ్యూల్ అనేది ఏ విధంగా ఉంటుందంటే session one and session two అనేది ఉంటుంది. ఈ సెషన్ వన్ వచ్చేసి ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండున్నర వరకు, సెషన్ టూ మధ్యాహ్నం రెండు గంటల నుంచి నాలుగున్నర వరకు నిర్వహించడం జరుగుతుంది. దీనికి సంబంధించిన షెడ్యూల్ అనేది school edu dot Telangana dot gov dot ఇన్లో చూసుకోవచ్చు అనేసి ప్రెస్ నోట్ అనేది ఇవ్వడం జరిగింది విద్యాశాఖ. సో ఫ్రెండ్స్ ఇక్కడ చూడొచ్చు, director of director school education chairman T G TET. So ఇది మనకు టెట్కి సంబంధించిన షెడ్యూల్ ఫ్రెండ్స్. ఈ షెడ్యూల్ని ఇక్కడ చూడండి ఒకసారి, చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఇరవై రోజుల పా ఇరవై తారీఖు వరకు పది రోజుల పాటు రోజు రెండు సెషన్లుగా నిర్వహిస్తారు. సో ఫస్ట్ ఎగ్జామ్ వచ్చేసి సెకండ్ జనవరి నాడు షిఫ్ట్ వన్ వచ్చేసి nine A M to eleven thirty A M, paper two social studies English medium Telugu medium. So ఇక్కడ ఏ జిల్లాలంటే ఆదిలాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, అదేవిధంగా హనుమకొండ, హైదరాబాద్, జగిత్యాల, జనగాం, జోగులాంబ గద్వాల్ వీటికి సంబంధించి మనకు షిఫ్ట్ వన్లో ఉంటుంది. షిఫ్ట్ టూ వచ్చేసి సేమ్ సోషల్ స్టడీస్లో మిగతా జిల్లాలకు కామారెడ్డి, కరీంనగర్, ఖమ్మం, కొమరం భీం, ఆసిఫాబాద్, వికారాబాద్ ఈ విధంగా అయితే మనకు సోషల్ స్టడీస్ సంబంధించి త్రీ డేస్ అనేది ఎగ్జామ్ మనకు త్రీ సెషన్స్లో నిర్వహించడం జరుగుతుంది. తర్వాత ఫిఫ్త్ ఎయిత్ నాడు వచ్చేసి కూడా రెండు సెషన్లు ఉన్నాయి. ఎయిత్ నాడు వచ్చేసి మనకు ఇక్కడ ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియంలకు సో ఈ జిల్లాలకు అనేది ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకు సో ఫ్రెండ్స్ అంటే ఇక్కడ ఇది మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్కి సంబంధించి ఇక్కడ దాకా మనకు ఉంటుంది. ఆ తర్వాత మనకు టెన్త్ జనవరి నాడు మనకు సెషన్ టూ వచ్చేసి కూడా మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ ఉంది. సైన్స్ లెవెన్త్ జనవరి నాడు వచ్చేసి మనకు మ్యాథమెటిక్స్ సైన్స్, అదేవిధంగా సోషల్ స్టడీస్ కూడా మనకి ఇక్కడ మైనర్ హిందీ, ఉర్దూ, కన్నడ, తమిళ్, మరాఠీ అండ్ సంస్కృత్ సంబంధించి అన్ని జిల్లాలకు సంబంధించి ఈ సెషన్లో ఉంటుంది. సో అదేవిధంగా మనకు అదే లెవెన్త్ జనవరి ఆఫ్టర్నూన్ వచ్చేసి మనకు మ్యాథమెటిక్స్ అనేది, అదేవిధంగా సైన్స్ అనేది నిర్వహించడం జరుగుతుంది ఇక్కడ ఆదిలాబాద్, సూర్యాపేట, కొత్తగూడెం, భద్రాద్రి, రంగారెడ్డి వాళ్ళకు. అదేవిధంగా ట్వెల్త్ జనవరి నాడు morning session social studies, afternoon session కూడా సోషల్ స్టడీస్ అనేది ఉంటుంది. సో అదేవిధంగా eighteenth January so social studies, అదేవిధంగా నైన్టీన్త్ జనవరి వచ్చేసి maths and science. So twenty January నాడు మనకు చివరిగా వచ్చేసి మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ సంబంధించి మిగతా జిల్లాలకు అయితే ఇక్కడ ఎగ్జామ్ నిర్వహించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఏది ఏమైనా కానీ మన టెట్కి సంబంధించిన ఎగ్జామినేషన్ షెడ్యూల్ అనేది జనవరి రెండవ తారీఖు నుంచి ఇరవై తారీఖు వరకు ఉంది. మొత్తం పది రోజుల పాటు ఇరవై సెషన్లుగా మార్నింగ్ తొమ్మిది నుంచి పదకొండున్నర, ఆఫ్టర్నూన్ వచ్చేసి రెండు నుంచి నాలుగున్నర మధ్యన ఎగ్జామ్ నిర్వహించబోతున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో గిన మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోదు. అదేవిధంగా మన ఆర్ఎస్ ట్యుటోరియల్ యూట్యూబ్ ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. మనం ఈ వీడియోలో విద్యా ఉద్యోగ సమాచారం ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంచడంతో పాటు ఈ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, ఏ నోటిఫికేషన్స్ వస్తున్నాయి, ఆ నోటిఫికేషన్స్లో ఉన్న డీటెయిల్స్ ఏంటి, ప్రిపరేషన్ టిప్స్ ఏంటి, సో కోచింగ్ తీసుకోవాలా లేదా, సిలబస్ ఏంటి, అనేక అనేక అంశాల మీద అయితే మనము రెగ్యులర్గా వీడియో చేస్తూ ఉంటాము. సో ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు thank you very much. జై హింద్.